ఈరోజు రాయపర్తి మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వరంగల్ జిల్లా కమిటీ సూచనల మేరకు ఈ కేంద్రంలో ఈరోజు శాంతియుత దీక్షా దివస్ చేపట్టడం జరిగినది. మేము 1969లో కూడా తెలంగాణ కొరకు పోరాడిన వాళ్ళము. అలాగే 1972, 70 నుంచి మొదలుకొని 2000 వరకు కూడా కొట్లాడిన వాళ్ళము. 2001లో టీఆర్ఎస్ స్థాపించబడిన కాలం నుండి కూడా తెలంగాణ కొరకు పోరాటంలో మేము ముందున్నాము. మేము తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి అయినా కూడా తెలంగాణ ఉద్యమకారులను ఎవ్వరూ గుర్తించలేదు. కాబట్టి దానికి ఫలితంగానే ఈరోజు టీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. గౌరవనీయమైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి కాంగ్రెస్ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి 250 చదరపు గజాల ఇంటి స్థలము, అలాగే 25,000 పెన్షన్లు, అలాగే గుర్తింపు కార్డులను ఇస్తామని చెప్పి అప్పుడు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అట్టి పెట్టిన హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నారు. 2 సంవత్సరములు జరిగింది ఇప్పటికి కూడా, కానీ మాకు ఎలాంటి హామీ లేదు ఇంతవరకు కూడా. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ఈ దీక్ష ధారణాన్ని ప్రభుత్వం గుర్తించి మాకు సహకరించి మా హామీలు నెరవేర్చాలని చెప్పి మేము ప్రభుత్వానికి ముందు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి విజ్ఞప్తులు ఇలాంటి చేయని పరిస్థితి లోపల ఇదే నాందిగా మొదలుకొని ముందు ముందు మేము ఎలాంటి దీక్షలు చేపట్టడానికి కానీ ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడానికి కానీ మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
జిల్లా రాయపర్తి మండలం టీయూఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుత దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే 2021లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాష్ట్రం మనకు కావాలి అని కొట్లాడిన దాంట్లో ముందుండి కొట్లాడినాం. ఆ రోజు నుంచి మరి గత ప్రభుత్వం ఉద్యమకారులను మర్చిపోయి మరి మొన్న ఓటమికి బలమైన కారణం ఉద్యమకారులను ఓడిపోవడమే, ఉద్యమకారులను మర్చిపోవడమే. అదేవిధంగా మరి గత 2023 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మరి ఉద్యమకారులను గుర్తిస్తాం, 250 గజాలు జాగిస్తాం, జార్ఖండ్ తరహాలో పెన్షన్ ఇస్తాం, మరి వాళ్ళకు బస్ పాసులు కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నా ఈరోజు ఉద్యమకారులను మాత్రం మర్చిపోతూ ఉన్నారు. అందుకని శాంతియుత దీక్ష ద్వారా ఈ ప్రభుత్వానికి మేలుకొల్పే ప్రయత్నంలో భాగంగా ఈనాడు శాంతియుత దీక్ష చేయడం జరుగుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని అతి తొందరగా గుర్తించి మా ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పిస్తారని ఆశిస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.